వరంగల్ ఉద్యమకారుడు, కార్యదీక్షపరుడు, ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన మహానాయకుడు మాజీ మంత్రి కేటీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ కోరారు. వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో మాజీ మంత్రి Brs రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా Brs పార్టీ శ్రేణులు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్తో పాటు వందలాది మంది Brs కార్యకర్తలు పాల్గొని చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నరేందర్ మాట్లాడుతూ Brs ప్రభుత్వం హయాంలో పేద ప్రజల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టిన నాయకులు కేటీఆర్ అని కొనియాడారు.
పరిపాలన దక్షత ఉన్నటువంటి మాజీ అమాత్యులు, Brs పార్టీ దిక్సూచి, youth icon, party working president, మా భవిష్యత్తు ఆశాకిరణం మా అన్న kt రామారావు గారి యొక్క జన్మదినం సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పోచం మైదాన్ సెంటర్లో ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళు ప్రతి ఒక్కరూ అంగరంగ వైభవంగా ఈరోజు జన్మదిన వేడుకలు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు వారి జన్మదినం, వారు నిండు నూరేళ్లు చల్లగా ఉండి ఈ రాష్ట్రమంతా కూడా యువత అంతా కూడా వారి కోసం ఎదురు చూస్తున్నది. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా, ఒక టార్చ్ బేరర్ లాగా, అదేవిధంగా ఏదైతే కారల్ మార్క్స్ ఏదైతే చెప్పాడో మనీ, ఆర్థిక సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి మానవ సంబంధాలు, ఆర్థిక సంబంధాలతో కూడుకునేవని చెప్పడం జరిగిందో దాన్ని తుడిచిపెట్టి ప్రతి కులంలో, ప్రతి వ్యవసాయంలో, ప్రతి విద్యలో, ప్రతి యువతలో అన్ని రకాల పథకాలు పెట్టి కేసీఆర్ గారి యొక్క పుత్రునిగా ఈరోజు దిగ్విజయంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగడం జరుగుతున్నది. అన్నా, మీకోసం రాష్ట్రంలో ఉన్న యువత అంతా, నాయకులంతా ఎదురు చూస్తున్నారు. మీ జన్మదినం ఈరోజు రాష్ట్రమంతా అంగరంగ వైభవంగా, ముఖ్యంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అవునన్నా కాదన్నా ఆనాడు ఉద్యమ సమయంలో, అదేవిధంగా పరిపాలన సమయంలో, నేడు ప్రతిపక్ష సమయంలో మీకు మించిన పోరాట యోధుడు మా పెద్ద సారు కేసీఆర్ గారి తర్వాత ఇంకా ఎవరు సాటి రారని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. మరి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇప్పుడు ఊహ తెలిసిన బిడ్డ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు కూడా మీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. భవిష్యత్తులో మీ నాయకత్వంలో సబ్బండ జాతి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ హ్యాపీ బర్త్డే టు you Ramanna. మీరు.